ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే అమ్మ. సర్వేభ్యో నమో నమః.
అందరికీ నమస్తే. ఈరోజు మనం యోగ దర్శనంలోని వీతరాగ విషయం వా చిత్తం అంటే ఎప్పుడైతే చిత్తమున రాగద్వేషాల యొక్క నిర్మూలన జరిగిపోతుందో అటులనే జీవనమున మనం వియోగాలను చూస్తాము. అలాగే శరీర ధర్మాన్ని కూడా చూస్తున్నాం. అంటే శరీరము ద్వారా చేయవలసిన కర్తవ్యాలని చూస్తాము, అటులనే శరీరములో ప్రతినిత్యము జరుగుతున్న మార్పులు అవి ప్రతినిత్యము అగుపడకపోయినా మనకు కాస్త దూరం జరిగిన తర్వాత, ఉదాహరణకి యవ్వనములో ఉన్నప్పుడు శరీరములోని ముసలితనము దుఃఖం మనకు అర్థం కాదు. కానీ ఎప్పుడైతే మనము ముసలితనం వైపు వస్తామో ఆ సమయములో శరీరము ద్వారా అనుభవిస్తున్నటువంటి బాధ. అయితే ఎవరైతే ఆధ్యాత్మిక మార్గములో శీఘ్రముగా దృఢముగా విజయం సాధించాలనుకుంటారో వాళ్ళు తమ శరీరములో వస్తున్నటువంటి వార్ధక్యం వరకు ఎదురు చూడకూడదు. తమ చుట్టూ వృద్ధులుంటారు. ఆ వృద్ధ ఒక్క నిమిషం.
అయితే మన చుట్టూ ఏదైతే వార్ధక్య మనుషులుంటారో వాళ్ళ యొక్క స్థితిని మనం చూసినప్పుడు కూడా మనకు ఒక అవగాహన వస్తుంది. మనం ఈ భ్రమలో ఉండకూడదు ఎప్పుడు కూడా. ఆ నేను యోగాభ్యాసం చేస్తున్నా, నేను ప్రాణాయామం చేస్తున్నాను, నేను ఆహార నియమాలు చక్కగా పాటిస్తున్నా, ఆవిడ కంటే అటువంటి కష్టం వచ్చింది నాకు రాదు అన్న భ్రమలో మనం ఉండకూడదు. నియమాలను పాటించడము వలన, శరీరాన్ని జాగ్రత్తగా చూసుకోవడం వల్ల ఆయువు పెరుగుతుంది, దాన్ని ఎవ్వరూ కాదనరు. కానీ ఒకవేళ గనక మనకి దుర్ఘటన ద్వారా మృత్యువు రాలేదు, సహజముగా మనం మృత్యుం వైపు వెళ్తే వార్ధక్య దుఃఖములు, శరీరములో ఉన్నటువంటి బలహీనతలు, ఉదాహరణకి మలమూత్ర విసర్జన, ఆ మలమూత్ర విసర్జనలు మన నియంత్రణలో ఉండవు, మన ఆధీనంలో ఉండవు. ఎక్కడ పడితే అక్కడ విసర్జన చెయ్యడం, ఇలాంటివన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం వృద్ధుల్లో. ఓ శరీరం అంటే ఇదేనా, ఇది కొంత సమయం వరకే వయసులో ఉంటుంది, తర్వాత ఈ విధంగా పీడింపబడుతుందా అనే ఆ వైరాగ్యాన్ని కూడా మనము ఆధ్యాత్మిక మార్గములో ఒక పాఠముగా తీసుకోవాలి. ఈ సూత్రం యొక్క సారాంశం అదే. చిత్తము నిర్మలముగా ఉండాలి అంటే చిత్తం ఎప్పుడు నిర్మలమవుతుంది? మనం ప్రకృతికి సంబంధించిన పదార్థాల సుఖమును కోరుకోకపోతే, ప్రకృతికి సంబంధించిన యశస్సుని మనం కోరుకోకపోతే చిత్తము తప్పకుండా నిర్మల స్థితికి వస్తుంది. ధ్యానము ద్వారా వస్తుంది. అటులనే లౌక్యమైనటువంటి సంపత్తుల వెనుక పరిగెత్తడము కానీ, యోజన చెయ్యడము కానీ, అవి లేనందుకు బాధపడ్డం కానీ, ఇవన్నీ ఏమీ చెయ్యకుండా ఉంటే చిత్తములో నిర్మలత్వము తప్పకుండా అభివృద్ధి చెందుతుంది. కానీ ఇక్కడ మనం గమనించుకోవాల్సింది ఏంటంటే, మన దగ్గర బంధువులో లేదా పరిచయస్తులో లేదా మనం ఏదైనా గ్రామానికి వెళ్ళినప్పుడు లేదా వృద్ధాశ్రమాలకి వెళ్ళినప్పుడు అక్కడ మనం వృద్ధులను చూస్తాం. ఆ వృద్ధులు పడుతున్న యాతన కూడా మనం చూస్తాం. ఆ సమయములో మనము మన కొరకు మన ఆధ్యాత్మిక మార్గములో దృఢత్వము సంపాదించుకోవడం కోసం, జాగరూకంగా ఉండడం కోసం, నూతనముగా ఎటువంటి పాపకర్మలు జరగకుండా చేయడం కోసం మనం తప్పకుండా ఆ వృద్ధుల యొక్క శరీర స్థితిని మనం పరిగణనంలోకి తెచ్చుకోవాలి. అంటే ఒకరోజు ఈ శరీరములో ఇటువంటి బలహీనతలు ఉంటవి, ఆ సమయములో నేను ధ్యానం చేసుకోవాలన్నా లేదా విలువైన వస్త్రాలు ధరించాలన్నా, ఆభరణాలు ధరించుకోవాలన్నా, నా ద్వారా ఏర్పడిన గృహములో నేను ఉండాలన్నా ఇది జరగదు. ఇది శరీర ధర్మమే. కనుక వార్ధక్యము యొక్క దుఃఖాలని చూసి కూడా మనం ఆధ్యాత్మిక మార్గంలో అపవర్గం కోసం మనం ప్రయత్నం చేయడానికి అది కూడా ఒక మనకు ప్రేరణనే. భయపడద్దు, అహంకారం వద్దు. నాకెందుకు ఇటువంటి దుఃఖాలు వస్తాయి, నేనేమన్నా పాపం చేశానా, నేను యోగా చేస్తున్నా, మాకు ఇటువంటి పాపాలు రావు, ఏది మనం అనకూడదు. ప్రకృతి ధర్మాలు ప్రకృతి నిరంతరము చేస్తూ ఉంటుంది. అలా మనం నిత్య జీవితంలో చూసుకుంటే భగవంతుని ద్వారా, అంటే ప్రారబ్ధ కర్మల యొక్క నిర్ణయం భగవంతుని ద్వారా మనకి చాలా సీమితముగా వస్తాయి. కానీ బంధుమిత్రులతో, వాతావరణముతో, సమాజంలో ఉన్నటువంటి సేవకులతో, పొరుగు రాష్ట్రాలతో ఈ దుఃఖాలు కూడా మనతో ఉంటాయి. వాటినే మనం ఆది భౌతిక దుఃఖాలంటాము, ఆది దైవిక దుఃఖాలంటాం. అలాగే ప్రకృతిలో అంటే మనం శరీర ఆహారము విరుద్ధముగా తీసుకున్న, నియమిత జీవితం గడపకపోయినా శరీరముల దుఃఖం చూస్తాం, అది ఆధ్యాత్మిక దుఃఖం. అంటే మన నిత్య జీవితములో కేవలం ప్రారబ్ధ దుఃఖమే ఉండదు. ఇది మీరు గమనించుకోవాలి. మనం కేవలము జీవనమున ప్రారబ్ధ దుఃఖమే అనుభవించము.
ఆధ్యాత్మిక దుఃఖం అనుభవిస్తాము, ఆది దైవిక దుఃఖం అనుభవిస్తాము, ఆది భౌతిక దుఃఖం అనుభవిస్తాం. ఇక్కడ భూతము అంటేనే ప్రాణులు. మనం ప్రాణులు అంటే విష సర్పాలు అనుకుంటాం, కాదు. చాలా సార్లు భర్తకి భార్య లేదా భార్యకి భర్త, తల్లిదండ్రులు సంతానానికి, సంతానము తల్లిదండ్రులు, బంధుమిత్రులు, చుట్టుపక్కల వాళ్ళు, వీళ్ళందరి యొక్క నకారాత్మక వాతావరణము కూడా మనని దుఃఖింపజేస్తుంది. అందుకని ఇక్కడ ఏమంటాడు, మనము చిత్తమును చాలా జాగ్రత్తగా నిర్మలముగా పెట్టుకోవాలి అంటే ముందు రాగద్వేషాలకు అతీతమైన చిత్తాన్ని మనం ఏర్పరచుకోవాలి. ఎవ్వరినీ ద్వేషించకూడదు. ఏ పదార్థం పట్ల కానీ ఎవరి పట్ల కానీ మనము రాగముతో ఉండకూడదు. ఒకరంటే ఇష్టం మరొకరంటే ఇష్టం ఉండకపోవడం, ఒకరికి సన్మానం జరిగితే చాలా సంతృప్తి పడ్డం, మరొకరికి సన్మానం జరిగితే అసూయతో చూడడం, ఇవన్నీ కూడా మనం గమనించుకోవాలి. మనకి ఎవ్వరి పట్ల కూడా రాగము లేదు, ఎవరి పట్ల ద్వేషము లేదు. అటులనే జీవితములో మనము ఆధ్యాత్మిక మార్గములో మంచి స్థాయికి ఎదగాలి అంటే వృద్ధులను చూడడం వల్ల ఏ ప్రేరణ కలిగిందో అది మనకు ఉపయోగపడుతుంది. అటులనే ఎవరైతే ఆధ్యాత్మిక మార్గములో శిరోమణి స్థానములో ఉన్నారో వాళ్ళ చరిత్ర కూడా మనకు చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు దయానందుడు ఉన్నాడు, బుద్ధుడు ఉన్నాడు, రమణ మహర్షి ఉన్నాడు. ఇలా మనకు అందుబాటులో లేరు, మీ దగ్గర అందుబాటులో ఉన్నా, ఎందుకంటే మనం అందరం వివిధ స్థలాలకి వెళ్తాము, వివిధ బంధుమిత్రులతో ఉంటాం. వాళ్ళు కూడా మనకు వేరే వేరే గురువులు ఆధ్యాత్మిక మార్గములో విజయం సాధించాలంటే ఎంతటి కృషి చేశారు, ఎలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు, ఇలా మనకు వివిధ గురువుల పరిచయాలు ఉంటవి. వాళ్ళ యొక్క చరిత్రను కూడా మనం చదివి ప్రేరణ తీసుకోవాలి. అంటే ఆధ్యాత్మిక మార్గములో విజయం సాధించాలి అంటే తప్పకుండా మనం గురువుల యొక్క ప్రేరణ, ఎవరైతే ఆధ్యాత్మిక మార్గములో ఉన్నారో ఆ ఆధ్యాత్మిక మార్గములో ఉన్నటువంటి ఆ సత్పురుషుల యొక్క సాన్నిధ్యంలో ఉండడం, ఎవరైతే యోగ వర్తమానంలో యోగ సాధన చేస్తున్నారో, వర్తమానంలో ఎవరైతే ఇంద్రియాలపైన విజయం సాధిస్తున్నారో అటువంటి వారి యొక్క సాంగత్యం పెంచుకోవాలి. అలాగే గతములో ఎవరైతే ఈ ఆధ్యాత్మిక మార్గములో చాలా కృషి చేశారో, చాలా ప్రయత్నం చేశారో వాళ్ళ యొక్క చరిత్రను కూడా మనం చదువుతూ ఉండడం, మన చుట్టూ ఉన్నటువంటి వృద్ధుల యొక్క శరీర ధర్మాలను చూసి మనం జాగ్రత్త పడ్డం. అలాగే చాలా మంది బలహీనంగా ఉంటారు, అవయవరహితంగా ఉంటారు, అస్తవ్యస్త జీవితం గడుపుతూ ఉంటారు. నేను వాళ్ళని కౌగిలించుకోండి, వాళ్ళని అతుక్కోండి అని చెప్పట్లేదు. కానీ ఓకే, మనం చెడు కర్మలు చేసిన, చెడు యోజన చేసిన ఇది దుఃఖము, ఈ విధంగా అనుభవించవలసి వస్తుంది. అలా మనము మన చిత్తాన్ని పాపము వైపు వెళ్ళనివ్వకుండా ఈ సంఘటన ద్వారా మనం ఏం చేసుకోవాలి, మన చిత్తాన్ని నిర్మలముగా చేసుకోవాలి. అటులనే కొన్ని జీవితంలో మనము కూడా చాలా ఎదుర్కొంటాం. వ్యక్తిగతంగా మనకు కూడా మన బంధు ఆత్మీయుల వియోగం చూస్తాము. అప్పుడు మన మనస్సు ఎంతో వేదనకు గురవుతుంది. ఒక్కొక్కసారి మనం ఎంతో శ్రమ చేస్తాము, దానికి సత్ఫలము లభించదు. ఇలా మన వ్యక్తిగత జీవితంలో కూడా అనేక దుర్ఘటనలు ఉంటవి. మనుషులు న్యాయం వైపు కంటే కూడా కీర్తిని ఆశించో ధనమున్న వాళ్ళ పట్లను ఎక్కువగా అనుకూలంగా మాట్లాడతారు. ఈ స్థితిని చూసి మనం బాధపడకూడదు. చిత్తమునకు ఒక లెసన్ ఇది. అంటే సంఘములో అజ్ఞానులు ఈ విధముగానే ఆచరిస్తారు. జ్ఞానులు, తపస్వులు, యోగులు, అనుభవజ్ఞులు వేరు. మాధ్యమిక జ్ఞానమున్న వ్యక్తులు ఇలాగే మాట్లాడతారు అని ఇదంతా కూడా మనకు ప్రేరణ కలుగుతుంది. ఇది చిత్తమును నిర్మలం చేయడానికి ఉపయోగపడుతుంది. బంధుమిత్రుల వియోగము, మన ఆత్మీయుల వియోగము, ఇదంతా కూడా మనకు వైరాగ్యం వైపు నడిపిస్తుంది. మనం పలుమార్లు అనేక రకాల సేవలు చేస్తాం, కానీ గుర్తింపు ఉండదు. ఆ గుర్తింపు మనని బంధనం వైపు తీసుకెళ్తది. గుర్తింపు లేకపోవడం మనని విరక్తి వైపు తీసుకెళ్తది. అంటే ఆత్మ కళ్యాణమున కంటే శ్రేష్టమైన మార్గం మరొకటి లేదు. అంటే ఇతరులు గుర్తించినా మనసుకి ప్రసన్నతనే, గుర్తించకపోయినా మనస్సుని మనం నిర్మలముగా చేసుకొని ఆధ్యాత్మిక మార్గంలో విజయము సాధింపజేసుకోవాలి. అందుకనే ఆధ్యాత్మిక మార్గములో తప్పకుండా కొన్ని ఆ మనము విశేషముగా ఎదుర్కొంటాం. అదే సామాన్యులు ఎదుర్కోరు. కానీ ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నప్పుడు మనము ఈ గురువులు ఏవైతే ఎదుర్కొంటారో, తపస్సులు ఏవైతే ఎదుర్కొన్నారో అవి మనం మనము కూడా జీవితంలో ఎదుర్కోవలసి వస్తుంది. అలా ఎదుర్కోవలసి వచ్చినప్పుడు మనం దాన్ని అసువులతో కాకుండా వివేకముతో, బుద్ధిపూర్వకముగా ఏకాంతములో కూర్చొని ఎవరైతే ఆధ్యాత్మిక మార్గములో మంచి పురోగతి సాధించారో వాళ్ళ జీవితంలో కూడా ఇటువంటి సమస్యలు వచ్చాయా, దాన్ని వాళ్ళు ఎలా ఎదుర్కొన్నారు, ఎలా దిగమింగారు అనేది మనం అటువంటి పుస్తకాలను చదవడం, ఆ చరిత్రను నెమరవేసుకోవడం, ఇలా మన మనస్సుని మనము ప్రకృతి వైపు కాకుండా విరక్తిగా ఉంటూ, వైరాగ్యముతో ఉంటూ, అభ్యాసము చేస్తూ, నిరంతరము యోగ సాధన చేస్తూ, నిరంతరము అభ్యాసము చేస్తూ, నిరంతరము ఈ ప్రపంచములో ఉండే అశాశ్వతమైన సంపత్తులని జాగ్రత్తగా గమనిస్తూ మన చిత్తమున రాగద్వేషాలు అంకురింపబడకుండా, ఉన్నవి తొలగిపోవడం, కొత్తవి అంకురింపబడకుండా నిరంతరం మనం ప్రయత్నం చెయ్యాలి. ఇలా మనం ప్రయత్నం చేసినప్పుడు మనము అంతర్గత చైతన్య శక్తికి దగ్గరవుతాం. అందుకనే ముందు ప్రాణాయామం చెయ్యాలి, అంటే దృఢంగా చిత్తమును తయారు చేసుకోవాలి, బాగా స్వాధ్యాయం చెయ్యాలి, గాయత్రి మంత్ర జపం చెయ్యాలి. మనలో ఉన్న మలినాలను తొలగించుకుంటూ మనం సూక్ష్మంగా ఈ ఆధ్యాత్మిక మార్గంలో మనం విజయం సాధించాలి. ప్రయత్నాన్ని మధ్యలో ఆపొద్దు, నిరాశ పడకూడదు. నేను ఇంత ధర్మముగా ఉన్నా, ఇంత కృషి చేస్తున్నా, ఏంటి ఇలా ఉంది అనే నిరాశ వద్దు. ఇవన్నీ కూడా మన ఆధ్యాత్మిక మార్గంలో గురువులు ఎదుర్కొన్నారు, దాన్ని వాళ్ళు దాన్ని దాటే ముందుకెళ్ళగలిగారు అని ఆ విధంగా మనము మన చిత్తాన్ని మంచి ప్రేరణ వైపు తీసుకెళ్తే తప్పకుండా మనం అంతర్గత ఏదైతే పరమాత్మని సాక్షాత్కారం కోసం మనం ధ్యానం ఏదైతే ప్రారంభించామో, సమాధి వరకు ఏదైతే మనం వెళ్ళాలి అనుకుంటున్నామో, సమాధిలో జీవాత్మ పరమాత్మ కలయికను, ఆ అనుభూతిని మనం ఈ జన్మలో తెచ్చుకోవాలనుకుంటున్నామో, ఇవన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. అంటే మన జీవితం ఇతరుల కంటే చాలా భిన్నముగా ఉంటుంది. ఆ భిన్నముగా ఉన్నప్పుడు ఆ రైలు పట్టా నుంచి కింద పడపోకుండా ఉండడానికి మనం ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న గురువులని, వారి యొక్క జీవిత చరిత్రని, అలాగే వృద్ధావస్థలో ఉన్న దుఃఖాన్ని, గర్భ సమయములో గర్భములో శిశువు పడుతున్న యాతనలు మనం ఋషుల ద్వారా వింటాం. గర్భములో చాలా టెంపరేచర్ ఉంటది, తల క్రిందికి పెట్టి కాళ్ళు పైకుంటవి, మలమూత్ర స్థానంలో తల పెట్టుకుని జీవించవలసి వస్తది. అంటే ఇలా గర్భములో బంధింపబడి ఉన్నప్పుడు మనం ఎటువంటి యాతన అనుభవిస్తామో, వార్ధక్యంలో ఎటువంటి యాతన అనుభవిస్తాము, శరీరంలో దీర్ఘకాల వ్యాధి ప్రవేశిస్తే ఎటువంటి యాతన ఉంటుందో, వీటన్నింటిని కూడా మనం పదే పదే భయముతో కాదు, విరక్తి కొరకు, అంటే ఆధ్యాత్మిక మార్గంలో మనం విజయం సాధించాలి అంటే ఇవన్నీ కూడా మనకు ప్రేరణ ఇస్తవి.
ఇవన్నీ కూడా మనం నిత్య జీవితంలో మన చుట్టూ ఉన్న వారి పట్ల జరుగుతున్న దుర్ఘటనలు, వింటున్న దుర్ఘటనలు, ఇవన్నీ కూడా మనకి వైరాగ్యం వైపు నడిపిస్తవి. కానీ సమాధి, యోగాభ్యాసము, స్వాధ్యాయము, తర్వాత ఆధ్యాత్మిక గురువుల యొక్క సంపర్కము, మనస్సుని చిత్తముగా నిర్మలంగా పెట్టుకోవడం, ఇవన్నీ కూడా ఆధ్యాత్మిక మార్గంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటూ మనం ముందుకు వెళ్ళే ప్రయత్నం చేద్దాం. అంటే వీతరాగం అంటే విరక్తిగా ఉండాలి. ఎవరి పట్ల మనకు రాగము వద్దు, ఎవరి పట్ల మనకు ద్వేషము వద్దు, నూతనముగా చిత్తము యొక్క మలినాలని పెంచుకోవద్దు, ఉన్నవి తొలగిపోవాలి, ప్రసన్నముగా ఉందాం. కర్మ కర్మానికి మనం ప్రభావితము కాకుండా తప్పకుండా మన శక్తిని పెంచుకొని ఈ ఆధ్యాత్మిక మార్గంలో మనం విజయం సాధించాలని చెబుతూ ఓం శాంతి శాంతి శాంతి.